Hi friends, ఎలా ఉన్నారు? Welcome back to my channel. పది మందికి అర్థమయ్యేలా మాట్లాడటం కన్నా పది మంది మాట్లాడేది అర్థం చేసుకోవడంలోనే నీ గొప్పతనం దాగి ఉంది. నవ్వినా కన్నీళ్లు వస్తాయి, ఏడ్చినా కన్నీళ్లు వస్తాయి. కానీ నవ్వించిన వాడు నాలుగు రోజులు గుర్తుంటే బాధపెట్టిన వారు బ్రతికంతా గుర్తుంటారు. గుడిలో కోటి రూపాయలు విరాళం ఇచ్చిన భక్తుడనే అంటారు. అదే ఆకలితో ఉన్న వారికి ఒక్క పూట అన్నం పెట్టి చూడు, దేవుడని అంటారు. గొడ్డలతో నరికేసిన చెట్టు మళ్ళీ చిగురిస్తుంది, కానీ మాటలతో నరికేసిన మనసు ఎప్పటికీ చిగురించలేదు. ఈ ఈ సమాజంలో ఒకరి సమస్య ఇంకొకరికి నవ్వులాట, ఒకరి జీవితం ఇంకొకరికి చులకన, ఒకరి బాధ ఇంకొకరికి తేలిక, ఒకరి ఆపద ఇంకొకరికి అవకాశం, ఒకరి బలహీనత ఇంకొకరికి బలం. తెల్లవారితే ఉంటామో లేదో తెలియకపోయినా అలారం పెట్టుకుని మరీ పడుకుంటాం కదా, దానినే నమ్మకం అంటాం. ఆ నమ్మకం ఉంటే ఏదైనా సాధ్యమే. బదులు తెలియని ప్రశ్నల కోసం సమాధానం కాలం చెప్పినంత తేలిగ్గా ఏ మేధావి చెప్పలేడు. సక్సెస్ ఎప్పుడూ కంటికి కనిపించేదే ఉండకపోవచ్చు, అంత మాత్రాన మనుషుల్ని తక్కువగా చూడకు. మంచి రోజు సంతోషాన్ని ఇస్తుంది, చెడు రోజు అనుభవాన్ని ఇస్తుంది, మోసపోయిన రోజు పాఠాన్ని నేర్పిస్తుంది. మొత్తానికి ప్రతిరోజు మనకు మంచే చేస్తుంది. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకోగలం, కానీ కొందరు మన గురించి మాట్లాడే మాటలు వింటే మాత్రం మానసికంగా చచ్చిపోతాం. రాలిపోయిన ఆకులపై కాస్త మర్యాదగా నడవండి. ఒకప్పుడు అవి కూడా మీకు నీడ ఇచ్చాయని మరవకండి. గతంలో మీకు సాయపడిన వారు ప్రస్తుతం మీకు సాయపడే స్థితిలో లేకపోయినప్పటికీ వారి పట్ల కృతజ్ఞతని మరవకండి. ప్రతి సంవత్సరంకు ఒక పండగ వస్తుంది, కానీ మనసుకు నచ్చిన వారు మనసారా ప్రేమగా మనతో మాట్లాడితే ప్రతిరోజు పండగే. ఈ లోకంలో మనస్ఫూర్తిగా మాట్లాడే వాళ్ళకంటే మనసుకు ముసుగు వేసుకుని మాట్లాడే వాళ్ళే ఎక్కువ. నీ గెలుపుకు నిన్ను దూరం చేస్తున్న ఒక్క చెడ్డ అలవాటుకైనా దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయి. జీవితంలో పరిచయం అయ్యే ప్రతి ఒక్కరూ గురువులే. మంచివారు మాటలు నేర్పుతారు, చెడ్డవారు గుణపాఠాలు నేర్పుతారు. ఏది నేర్చుకున్నా అంతా నీ మంచికే. సమయాన్ని వృధా చేసుకుంటే జీవితంలో వెనకపడతాం, తర్వాత పరిగెత్తినా ప్రయోజనం ఉండదు. ఈ లోకంలో నటించే మనుషులే ప్రశాంతంగా ఉన్నారు. నటించడం రాక ప్రేమాభిమానాలు పెంచుకున్న వాళ్ళు పిచ్చివాళ్ళలా మిగిలిపోతున్నారు. ఎవరైతే అందని వాటి కోసం ఆరాటపడుతూ పొందిన వాటిని దూరం చేసుకుంటారో వాళ్ళు ఎప్పటికీ జీవితంలో సంతోషంగా ఉండలేరు. బాధ బాధపడుతూ ఉంటే బతుకు భయపెడుతుంది. అదే ప్రతిక్షణం నవ్వుతూ ఉంటే ఎంతటి కష్టమైనా తలవంచుతుంది.
Thank you for watching. First time కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి.